41వ డివిజన్ అభ్యర్థిగా మొట్టమొదటి అభ్యర్థిగా నన్నే ప్రకటించినందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో 2 సార్లు కౌన్సిలర్గా ఇదే వార్డు నుంచి చేసి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కరోనా సమయంలో ప్రజలకు పలు సంఘ సేవ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరియు మా కాలనీలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నా ఆధ్వర్యంలోనే నిధులు తెచ్చి, నిధులు అంటే దాతల సహకారంతోనూ మా ఆలయ కమిటీ వారి సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. మరియు పద్మావతి కాలనీ పార్కు కూడా మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 20 ల్యాక్స్ అమౌంట్తోని ఆ కాలనీ పార్క్ పనులు కూడా చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ మా పేదల ఇండ్లు కట్టుకోలేని వారికి 8 మందికి ఇందిరమ్మ గృహాలు శాంక్షన్ చేయించడం జరిగింది. మరియు డబల్ బెడ్రూమ్లు కూడా 8 మందికి ఇండ్లు శాంక్షన్ అయినాయి. అవి కూడా త్వరలో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. అంతేకాకుండా అనేక మందికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారి సహకారంతో చిన్న మంచికి చెడుకు సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. మరి ఒకసారి నాకు అవకాశం ఇస్తే ఇంకా ఏమన్నా చిన్న చిన్న సమస్యలు పెండింగ్లో ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి ఏ బాధ వచ్చినా మంత్రి గారి అండతోని ఖచ్చితంగా వారిని అందరినీ మంచిగా చూసుకుంటారని హామీ ఇస్తున్నాను.